Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే ఇరవై ఐదవ అంశం జనకుడి వంశ చరిత్ర. ఇంతకుముందు ఇరవై నాలుగవ వీడియోలో దశరథుడి యొక్క వంశ చరిత్రను చెప్పడం జరిగింది. ఇప్పుడు జనకుడి యొక్క వంశ చరిత్రను చెబుతూ ఉన్నాను. సీతారాముల వివాహ సందర్భంలో దశరథుడి కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షి దశరథుడి యొక్క వంశవృక్షాన్ని చెప్పినప్పుడు అదే సందర్భంలో జనకుడు కూడా తన పూర్వీకుల గురించి, తన వంశం గురించి ప్రస్తావించాడు. ఆ వంశ ప్రస్తావనలో ఆయన చెప్పిన విశేషాలని మీకు నేను చెబుతూ ఉన్నాను. జనకుడి వంశానికి మూలపురుషుడు నిమి. ఆ నిమి కుమారుడు మిథి. నిమి విదేహుడు, అంటే శరీరము లేనివాడు, విదేహముగా ఉండేవాడు. ఆ విదేహుడైనటువంటి నిమి నుంచి జన్మించినవాడు కాబట్టి మిథిని వైదేహుడు అని కూడా అంటారు. ఈ మిథిని బట్టే ఈ వంశానికి మిథిలా వంశము అని పేరు వచ్చింది. మిథి కుమారుడు ఉదావసుడు. ఉదావసుడికి జన్మించిన వాడు నందివర్ధనుడు. నందివర్ధనుడి కుమారుడు సుకేతుడు. సుకేతుడికి జన్మించిన వాడు దేవరాతుడు. ఈ దేవరాతుడికి ఒక ప్రత్యేకత ఉంది. శివుడి యొక్క ధనుస్సుని దేవతలు ఈ దేవరాతుడి దగ్గరే న్యాసంగా ఉంచారు. ఈ దేవరాతుడు జనకుడికి పదిహేడు తరాల ముందువాడు. అప్పటి నుంచి జనకుడి వరకు కూడా ఆ శివధనుస్సు వీరి వంశంలోనే న్యాసంగా ఉంది. ఆ శివధనుస్సునే శ్రీరాముడు భగ్నం చేశాడు. ఈ దేవరాతుడికి జన్మించిన వాడు బృహద్రథుడు. బృహద్రథుడి కుమారుడు మహావీరుడు. మహావీరుడికి జన్మించిన వాడు సుధృతి. ఆయన కుమారుడు దృష్టకేతువు. ఆయనకి జన్మించిన వాడు హర్యశ్వుడు. హర్యశ్వుడి యొక్క కుమారుడు మరువు. ఈ మరువు పేరుతో దశరథ మహారాజు వంశంలో కూడా ఒక ఆయన ఉన్నాడు. ఆ మరువు పేరు, ఈ మరువు పేరు. ఈ మరువుకు జన్మించిన వాడు ప్రతింధకుడు. ప్రతింధకుడి యొక్క కుమారుడు కీర్తిరథుడు. కీర్తిరథుడికి జన్మించిన వాడు దేవమీఢుడు. దేవమీఢుడి కుమారుడు విభుధుడు. విభుధుడికి జన్మించిన వాడు మహీధ్రకుడు. మహీధ్రకుడి యొక్క కుమారుడు కీర్తిరాతుడు. కీర్తిరాతుడికి జన్మించినవాడు మహారోముడు. మహారోముడు కుమారుడు స్వర్ణరోముడు. స్వర్ణరోముడికి జన్మించిన వాడు హ్రస్వరోముడు. ఆ హ్రస్వరోముడి యొక్క కుమారుడే జనకుడు. ఈ జనకుడికి ఒక సోదరుడు కూడా ఉన్నాడు, కుశధ్వజుడు. అంటే హర్షరోముడికి జనకుడు, కుశధ్వజుడు ఇద్దరు కుమారులున్నారు. ఇది జనకుడి యొక్క వంశ చరిత్ర. ధన్యవాదాలు.